డిసెంబర్ ఏడవ తారీఖున అనగా ఆదివారం రోజున రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి మరియు శ్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారి ఆదేశాల మేరకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోకన్న గారి సూచనల మేరకు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఏటూరు నాగారం సర్పంచ్ అభ్యర్థి గుడ్ల శ్రీలత దేవేందర్ రెడ్డి గారి నమూనా బ్యాలెట్ పత్రము నెంబర్ టూ గుడ్ల శ్రీలత దేవేందర్ కత్తెర గుర్తుకు, ఆరో వార్డు నెంబర్గా ఉమ్మనేని రమేష్ గారి సీరియల్ నెంబర్ ఒకటి గౌను గుర్తుకు మన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన గ్రామ పంచాయతీ అభివృద్ధి చేసుకుందామని ప్రతి గడప గడపకు వెళ్లి ఓట్లను అభ్యర్థించి వార్డు మెంబర్ అభ్యర్థిని ఉమ్మనేని రమేష్ గారి వారితో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
ఉత్తమ రెండో నెంబర్.
కావాలన్నారు. ప్రతిసారి కూడా నేను ఇక్కడ వినాయకుని అప్పుడు కానీ కొబ్బరికాయ కొట్టడం అనేది మాకు ఆనవాయితీ. కాబట్టి మీరు అడిగిన విధంగా మీరు నచ్చుకున్న మెచ్చుకున్న డీజే తీసుకొచ్చి ఇచ్చినాం. ఇంకా ఈ చుట్టూ ప్రహరీ గోడ కానీ ఇంకేదైనా అడిగినా చేసే బాధ్యత నాది. మన ప్రభుత్వం ఉన్నది, మనం చేస్తాం. దయచేసి వాళ్ళ మాయ మాటలు నమ్మకండి. వాళ్ళ దాంట్లో మీరు పోయినసారి జెడ్పీటీసీగా ఎంకన్నా నిలబడితే ఆయన మల్లంపల్లి నుంచి తీసుకొచ్చి లక్ష్మణ్ రావు ద్వారా ఇక్కడ నిలబెట్టిండు. సరే, వాళ్ళ గవర్నమెంట్ ఉంది, గెలిపించిర్రు. కానీ వారంలో రెండు వందల మందికి అలా ఇల్లులు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, గల్లీలలో సీసీ రోడ్లు వేసినాం. మరి ఇంకా ఆడవాళ్ళకు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. మీకు నచ్చిన చీరలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి మరి సన్న బియ్యం కానీ, ఇళ్ళల్లో కరెంటు ఫ్రీ కానీ ఇవన్నీ వస్తున్నాయి. మళ్ళా పనులు కావాలంటే మీకు తెలుసు, వరదలు వస్తే మేము వచ్చినాం ఆ రోజు. ఏ నాయకుడు ఆయన వాళ్ళు నిలబడ్డైనా రాలే. ఓట్ల ముందే ఆయన వస్తాడు, ఓట్లు వేయిస్తాడు, పోతాడు. మళ్ళీ రేపు మీకు ఏదైనా ఆపద ఉంటుంది. సర్పంచ్ అంటే ఊర్లో నిరంతరం ఏమంటారు, తిరిగేటోళ్ళు కావాలి వాడ వాడలల్లా. ఊర్లో ఎలా ఎలా మనిషి అంటే కర్ర పట్టుకొని ఎట్లా తిరుగుతాడో గల్లీ గల్లీలా వరదలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, ఇబ్బంది అవుతుంది. మరి అట్లా గుడ్ల శ్రీలత దేవేందరు మీకు తెలుసు. మరి వీళ్ళు నిలబడ్డారు. మన వార్డు మెంబర్ది ఇక్కడ గౌన్ గుర్తా వార్డు గౌను, అదేవిధంగా శ్రీలతది రెండో నెంబరు కత్తెర గుర్తు. దయచేసి మీరు ఓటేసి గెలిపించి ఏ పనైనా అడగండి. మీరు చూస్తూ ఉన్నారు గల్లీలలో రోడ్లు మనమే చేసినాం. అక్కడోటి అక్కడోటి ఇప్పుడు సంవత్సరం కాలంలోనే రెండు వందల మందికి ఇల్లులు ఇచ్చినాం, బస్ డిపో కట్టిస్తాం, సెంట్రల్ లైటింగ్ పెట్టినాం, కూరగాయల మార్కెట్ ఇచ్చినాం, మైనార్టీలకు కూడా మైనార్టీలకు కూడా వాళ్ళకు బిల్డింగ్ ఇచ్చినాం. మన ఏరియాలో కూడా మహిళా సంఘాలకు కూర్చోవడానికి మహిళా భవనం కూడా ఇచ్చే బాధ్యత నాది. దయచేసి మాయ మాటలు నమ్మి హైదరాబాద్లో ఉండేటోళ్ళకు ఓటేస్తే రాత్రి పగలు ఆపతొస్తే పిలిస్తే ఇక్కడ ఎవరు ఉండరు. ఇవాళ నేను మంత్రిగా ఉన్నా, కానీ ఇక్కడ ఊర్లో సర్పంచ్ అంటోళ్ళు, వార్డు మెంబర్ అంటోళ్ళు గల్లీలు ఎట్లుంటారో సర్పంచ్ కూడా ఊర్లోనే ఉండాలి. కాబట్టి అప్పుడే మీకు బాగా జరుగుతుంది. దయచేసి అందరూ అందరూ కత్తెర గుర్తు రెండో నెంబర్ మీద గౌను గుర్తు మీద వార్డు మెంబర్దేమో తెల్ల కాగితంలో వస్తుంది, కత్తెర గుర్తేమో ఎర్ర కాగితంలో వస్తుంది. దాని మీద ముద్ర వేసి ఇట్లా పొడుగ్గు మలవాలి. ఏదే బ్యాలెట్ పేపర్ ఇట్లా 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 పొడుగు మలిసేయాలి. దీని మీద వేసి దీని మీద వేసి ఇక్కడ ముద్ర వేసి ఇట్లా పొడుగు ఇట్లా మలవాలి. ఇట్లా పొడుగ్గా పొడుగ్గా మలిసి మళ్ళీ దీన్ని అడ్డం మలవాలి, వేసి డబ్బాలు వేయాలి. అందరూ దయచేసి బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో టీఆర్ఎస్ వాళ్ళు సంవత్సరానికి ఏటు నాగారంలో ఒక యాభై ఇల్లులు ఇచ్చిన ఐదు వందల మందికి వచ్చేటి, వంద ఇల్లులు ఇచ్చిన వెయ్యి మందికి వచ్చేటి. వాళ్ళు ఇచ్చిన ముప్పై ఐదు నలభై ఇల్లులు ఉన్నాయి, అవి కూడా కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి నేను వచ్చినాక ఐదు వందల ఐదు వేలు ఇల్లులు తెచ్చిన ఒక సంవత్సరంలోనే ఏటు నాగారంలో రెండు వందల మందికి వచ్చినాయి. కానీ రెండు వందల ఇల్లు సరిపోదు, ఇక్కడ వెయ్యి ఇల్లులు ఇస్తేనే సరిపోతుంది. కాబట్టి మళ్ళీ ఒక దఫ ఐదు వందల ఇల్లులు ఇస్తాం, మళ్ళీ ఒక దఫ ఇంకొక రెండు వందల ఇల్లులు ఇచ్చి మరి అందరికీ కూడా పేదవాళ్ళు ఉన్నారు, మేమిచ్చే బాధ్యత మాది. ఇవాళ మన ప్రభుత్వం ఉంది. ఇవాళ సర్పంచ్లకు నిధులు రావాలన్నా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మరి నేనున్నా. మన గల్లీలలో డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, మహిళా భవనం కానీ, మరి కుల సంఘాల భవనాలు కానీ, ఇట్లా గుడి చుట్టూ ప్రహరీ గోడ కానీ మీరు పెద్ద పని, ఎప్పటికీ పర్మనెంట్ పని అది చేయించుకోండి. ఇప్పుడు వచ్చి ఐదు వేలు ఇస్తా, పదివేలు ఇస్తా, ఇరవై వేలు ఇస్తా అంటే ఆయనకు ఎక్కువనే తీసుకోండి. కానీ మనకు ఆపదకి అందుబాటులో ఉండే ఊరు మనిషి సర్పంచ్గా ఉండాలి, వాడలలో ఉండే మనిషి మనకు వార్డు మెంబర్గా ఉండాలి. అందుకనే రమేష్ ఉన్నాడు, శ్రీలత గుడ్ల దేవేందర్ శ్రీలత మరి సర్పంచ్గా ఉన్నారు. దయచేసి మా అక్కలు మీరు అడిగింది తెల్లారే నేను నిలబెట్టుకున్నా. మీ గుడి చుట్టూ మీరు అడగలేదు, మీరు గెలిపించుకొని రండి. మీరు అడిగితే గుడి చుట్టూ ప్రహరీ గోడ కూడా ఇస్తాను నేను, సరేనా?
మీరు అందరు రండి, అక్కడికే మీరు అందరు ఉండాలి. నడవండి.
విడత మూడో విడతగా ములుగు నియోజకవర్గము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల సందర్భంగా మరి మొదటి విడత, రెండో విడత, మూడో విడతలలో కూడా ములుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి నూట డెబ్బై ఆరు సర్పంచ్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో మరి మొదటి విడత, రెండో విడతలో కలిపి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పట్ల మరి అభిమానంతో, నమ్మకంతో ఇప్పటి వరకు ముప్పై గ్రామ పంచాయతీలను ఈరోజు నిన్నటి వరకు ఏకగ్రీవం చేయడం జరిగింది. ఏకగ్రీవం చేసి గ్రామ అభివృద్ధికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నాకు కూడా గౌరవించి మరి యునానిమస్కు సహకరించిన ఆల్ పార్టీస్కు, గ్రామ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు పేదలకు పెద్దలకు జరుగుతున్న ఎన్నికలు, మేము వాస్తవానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం కులగణన చేపట్టి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కనీసం కేంద్రం స్పందించడం లేదు. కేంద్రం మీద మనం అందరం యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు కనీసం కులగణన జరుగుతుంటే బీసీలను అవమానించి కుల గణనలో కూడా కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ పాల్గొనలే. ఇవాళ ఒక యువకుడు మరి ఏదో మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలు లేదా ఆయన ఆవేదన ఏదైనా కానీ మరణిస్తే ఆ మరణాన్ని మాత్రం రాజకీయం కోసం, బీసీల కోసం అని ముసుగేసుకొని వస్తున్నారు. అయ్యా మీరు, మేము రెండు వేల పద్నాలుగులో మా గవర్నమెంట్ ఉన్నప్పుడు బీసీలకు ఆనాడు మరి ముప్పై నాలుగు శాతంతో రిజర్వేషన్లు నడిపిస్తే స్థానిక సంస్థలలో మీరు వచ్చినాక ఇరవై రెండు శాతానికి తగ్గించారు. మేము దాన్ని నలభై రెండు శాతం పెంచాలని కులగణన చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని రకాలుగా చేసి కేంద్రాన్ని పంపిస్తే మీరు ఆ పోరాటంలో బీజేపీ వాళ్ళు రారు, లేదా బీజేపీ వాళ్ళు కేంద్రంలో ఉండి కనీసం మోడీ గారిని ఒప్పారు. కానీ ఈరోజు మరి శవాల మీద రాజకీయాలు చేసే దుర్బుద్ధికి ఆ బీఆర్ఎస్ పార్టీ ఒడిగడుతుంది. కాబట్టి ఇక్కడ కూడా ఏటూ నాగారంలో ఇవాళ టిఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకుడు హైదరాబాద్ లో ఉండే జిల్లా అధ్యక్షుడు వచ్చి ఇక్కడ కాంటెస్ట్ చేసి ఇక్కడ ఎంతో మంది మహిళలు ఉన్నారు. ఇవాళ ఏటు నాగారం అనేది వెనుకబడ్డ ప్రాంతం, గోదావరి ఒడ్డున ఉంటది. ఎప్పుడు ఎలాంటి ఆపద వచ్చినా స్థానికంగా సర్పంచులు ఉండాల్సిన అవసరం ఉంటది. కానీ ఇవాళ మేము ఒక బడుగు బలహీన వర్గాల కింది స్థాయి కుటుంబం నుంచి, కులం నుంచి మరి ఒక పేదింటి బిడ్డకి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. కొంతమంది అంటారు ఎందుకు సీతక్క తిరగాలని. నా గెలుపులో కష్టపడ్డ ప్రతి కార్యకర్తను నేను గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉన్నది, నేను వాళ్ళను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇక్కడ ఒక ధనానికి ప్రజలకు మధ్య పోటీ జరుగుతుంది. కాబట్టి పేదల కోసం, పేద కార్యకర్తల కోసం నేను ఖచ్చితంగా ఎంతటి కష్టమైనా తిరుగుతా, ఎంతటి దూరమైనా నేను నడుస్తా. కాబట్టి ఈరోజు ఇక్కడ ఏటు నాగారంలో మరి ఒక పేద బిడ్డ, ఆడబిడ్డ, మరి అట్టడుగు వర్గాల బడుగు బలహీన వర్గాల బిడ్డ నిలబడ్డది గుడ్ల శ్రీలత దేవేందర్. వారి కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఏటు నాగారంలో నలభై ఏళ్ల నుంచి నానినటువంటి బస్సు డిపో ఇవాళ నిలబడ్డ క్యాండిడేట్ వాళ్ళ పెద్దనాన్న ఒకసారి మంత్రి, అదే విధంగా వాళ్ళ కేసీఆర్ వాళ్ళ చుట్టం ముఖ్యమంత్రి, కేటీఆర్ మంత్రి, వాళ్ళ అత్యంత దగ్గరి బంధువు దయాకర్ రావు గారు పంచాయతీ శాఖ మంత్రి. మరి గతంలో జెడ్పీటీసీ కోసం వాళ్ళు జెడ్పీటీసీలు, లేదా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల కోసం పోవాలి. కానీ ఇక్కడ మామూలు ఊర్లో ఉండే పంచాయతీ దానికోసం కూడా వచ్చి ఇవాళ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేదు. ఈ రోజు నేను నలభై ఏళ్ళుగా నానిన నలిగిన బస్సు డిపోను నేను వచ్చిన ఆరు నెలల్లోనే మా సీఎం గారు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అట్లనే సెంట్రల్ లైటింగ్ పెట్టినాం, మైనార్టీలకు మైనార్టీ భవన్ ఇచ్చినాం, కూరగాయల మార్కెట్ కోటి రూపాయలతో ఇచ్చినాం, ఊర్లో ఆరు కోట్లతోటి సీసీ రోడ్లు డ్రైనేజీలు ఇచ్చినాం. సంవత్సరన్నర కాలంలో రెండు వందల మందికి ఒక్క ఊర్లో ఇల్లులు ఇచ్చినాం. రాబోయే కాలంలో అర్హులైన పేదలందరికీ ఇల్లులు ఇస్తాం. రాబోయే కాలంలో గోదావరి ప్రమాదం లేకుండా కూడా ఊరు చుట్టూ వాల్ కట్టాలని కూడా మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి కాంగ్రెస్ తోటే, కాంగ్రెస్ అభ్యర్థులతోటే ఇక్కడ న్యాయం జరుగుతుంది. వాళ్ళు గతంలో స్వయాన ఆ ఇంట్లో మంత్రిగా ఉన్నప్పుడు కూడా న్యాయం జరగలేదు. వాళ్ళు ప్రభుత్వంలో పదేళ్ళు ఉన్నప్పుడు కూడా ఊర్లను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వచ్చి ఊరూరు గల్లి గల్లికో బెల్ట్ షాప్ పెట్టి పేదలను తాగియాలని ఆ లక్ష్యంతో, కానీ పేదోడే గెలుస్తాడని పే ప్రతి పేద బిడ్డ ఆలోచనలు ఉన్నారు. దయచేసి పేద బిడ్డలకు అండగా ఉండండి. సేవ ఎవరు చేస్తారో వాళ్ళకు అందుబాటులో ఉండాలి. కానీ ఇవాళ డబ్బుతోటే గెలుస్తామంట తప్పు. డబ్బుకు, ప్రజాధనానికి డబ్బుకు జరుగుతున్న పోటీ. డబ్బు ఎప్పుడైనా ఓడిపోతుంది, కానీ ప్రజలు గెలుస్తారు, ప్రజాధనం గెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తారు.